రెండు రోజుల తర్వాత మన బండి అన్లోడింగ్ అయితే అవుతుంది. ఇక్కడ అన్లోడింగ్ ప్రాసెస్ వచ్చేసి చాలా హెవీగా అయితే ఉంటది. చిన్న రాళ్ళు వచ్చినా గానీ మనకు అన్లోడింగ్ అయితే చేయరు. అందువల్లనే మన బండి రెండు రోజులు అయితే ఆగాల్సి వచ్చింది ఇక్కడ. రెండు రోజుల తర్వాత సక్సెస్ఫుల్ గా అన్లోడింగ్ అయితే అవుతుంది. Unload చేసిన వెంటనే ఇంకా మనమే అయితే ఊడ్చుకోవాలి నీట్ గా. ఇలా ఊడ్చుకోకపోతే ఏమైతుందంటే నెక్స్ట్ లోడ్ కు మనకు ఇబ్బంది అయితే ఉంటది. అందుకోసమని నీట్ గా అయితే ఊడ్చుకుంటున్నాను చూడండి. మనం అన్లోడింగ్ చేసేటప్పుడు బండిలో వచ్చేసి పరక అయితే వాడకూడదు అంట. అందుకోసమని ఈ బ్రష్ అయితే తీసుకున్నాను. Unload అయితే సక్సెస్ఫుల్ గా అయిపోయింది. ఇంకా మనం ఎంటీ కాటా అయితే పెట్టుకోవాలి. ఎంటీ కాటా పెట్టుకొని మన బండి అవుట్ చేయించుకోవాలి ఇక్కడ నుంచి. అలాగే బయటకు వచ్చేసి ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తిన్నాను. అలాగే ఒక వాటర్ బాటిల్ ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకొని మన బండి దగ్గరికి అయితే వెళ్తున్నాను. మన బండిలో యాడ్లు తక్కువ ఉంటే ఒక బకెట్ తీసుకొని యాడ్లు అయితే నింపుకుంటున్నాను. ఈ యాడ్లు అనేది బండిలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నైట్ వచ్చేసి పన్నెండు తర్వాత నో ఎంట్రీ టైం అయితే అయిపోతుంది. మనం అయితే ఇప్పుడైతే బయటకి అయితే వెళ్ళిపోతున్నాము. పన్నెండు తర్వాత బయటకి వెళ్తే ఏమంటే ట్రాఫిక్ అని చూడండి ఎంత తక్కువ అయితే ఉందో, చాలా ప్రశాంతంగా ఈజీగా అయితే బయటకి అయితే వెళ్ళిపోవచ్చు మనము. ఏ సిటీలో అయినా కానీ పన్నెండు ఒకటి రెండు మూడు ఈ మధ్య వచ్చేసి ట్రాఫిక్ అనేది చాలా అయితే తక్కువ అయితే ఉంటది. మనకైతే ఇంకా లోడ్ అయితే కన్ఫర్మ్ కాలేదు. ఎందుకైనా మంచిది క్యాష్ తీసుకుంటే మంచిది అనేసి ఇక్కడ మనకు హెచ్డిఎఫ్సి ఏటీఎం ఉంటే అక్కడికైతే వెళ్తున్నాను. ఇక్కడ సిటీలలో ఏటీఎంస్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఓపెన్ చేసి ఉంటాయి కొన్ని సిటీలలో తప్ప. ఇంకా డబ్బులు తీసుకుందామని ఏటీఎం లోకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మన చింటుగాడు ఏటీఎం కు కాపలాగా అయితే పడుకొని ఉన్నాడు చూడండి ఇక్కడ. ఇంకా ఏటీఎం లోకి వెళ్ళేసి ఇంకా డబ్బులు అయితే విత్డ్రా అయితే చేస్తున్నాను. ఒక వెయ్యి రూపాయలు క్యాష్ ఉంటే, ఎందుకంటే మనకు సడన్ గా లోడ్ చెప్పారంటే అక్కడ ఎటువంటి పొజిషన్, ఎందుకైనా మంచిది ఒక వెయ్యి క్యాష్ పెట్టుకోవడం అనేది చాలా అంటే చాలా మంచిది మనకి. ఇంకా అక్కడ నుంచి డబ్బులు తీసేసుకొని మన జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. కొద్దిగా ముందుకెళ్ళి సేఫ్ ప్లేస్ లో పెట్టుకొని అయితే పడుకోవాలి. ఎందుకంటే మనకు మార్నింగ్ అయితే చెప్తారంట ఎక్కడికి లోడ్ అనేది. ఇంకా మనం పూర్తిగా అవుటర్ రింగ్ రోడ్ అయితే దాటేసి ఒక కొంచెం లెఫ్ట్ సైడ్ లో ప్లేస్ ఉంటే ఇక్కడ అయితే పెట్టుకున్నాము. పైన కనిపించేది మనకు అవుటర్ రింగ్ రోడ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. టాటా బాయ్.